గుడ్ మార్నింగ్ లీడర్స్ వయసుని పడుతుందా నా పేరు నరసింహారావు అండి నా పేరు అంటే నేను చేసే జాబ్లో నాకు వచ్చే జీతం లక్ష ఎనభై వేలు అంటే లక్ష ఎనభై వేలు అందరంటే ఎక్కువ జీతం అనుకుంటున్నా నేను నేను ఎప్పుడే నేను కూడా ఎక్కువ అనుకున్నాను కానీ ఎప్పుడే వెస్టైల్ వచ్చిన తర్వాత ఈ జీతం తక్కువ అనిపిస్తుంది ఎందుకంటే నేను వెస్టేజ్లో స్టార్టింగ్ అంటే ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ బ్యాక్ ఇట్లా మీటింగ్స్కి వచ్చినా నేను అందరు లీడర్స్ ఉన్నారు ఇప్పుడు లీడర్స్ అంతా ఉన్నారు కదా సార్ మన పాండు సార్ కానీ చాలామంది అందరు నాకు నాలుగు లక్షలు వస్తుంది ఏడు లక్షలు పది లక్షలు ఎప్పుడు వినలే బయట అంటే శాలరీస్ అన్నీ కూడా మనం చేసే జాబ్లల్లో సాఫ్ట్వేర్ కావచ్చు గవర్నమెంట్ జాబ్స్ కావచ్చు లేకపోతే ఇండస్ట్రీస్లో కావచ్చు జీతాలు ఎంత ఉంటాయండి రెండు లక్షలు రెండు లక్షల యాభై వేలు అది కూడా ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ తర్వాత వచ్చే జీతం అంటే ఇప్పుడు నాకు వచ్చే లక్ష ఎనభై వేలు రావడం అంటే నేను దగ్గర ఇరవై ఏళ్ళు పనిచేసి వచ్చిన జీతం కానీ ఇక్కడ లీడర్స్ అందరూ ఏం చెప్తాను నేను పని చేస్తాను నా నాలుగు లక్షలు అంటారు ఇప్పుడు నేను నాకు వచ్చే జీతం లక్ష ఎనభై వేలు అంటున్నా ఇప్పుడు నాకు నెక్స్ట్ ఇయర్ అంటే డిసెంబర్ అంటే ఒక సిక్స్ మంత్స్ అనుకోండి సిక్స్ మంత్స్ నా జీతం ఎంత ఎంత అంటే ఏం చెప్తా ఒక ఐదు వేలు ఎక్కువ అని చెప్తా కానీ ఇక్కడ లీడర్స్ ఏం చెప్తున్నా అంటే నా రెండు లక్షలు నాదే డ్రీమ్ నాలుగు లక్షలు అంటారు ఐదు లక్షలు అంటారు పది లక్షలు అంటారు అంటే ఇవన్నీ నిజమేనా అంటే నేను కొత్తగా వచ్చినప్పుడు నాకే డౌట్ వచ్చింది ఇదేంటి అంటే నిజంగానే అంటే వెస్టేల్ అంతా పవర్ ఉందా అంటే ఉంది అని నేను ఆల్రెడీ తెలుసుకున్నా తెలుసుకునే ట్రావెల్ చేస్తున్నా ఇప్పుడు నేను చెప్తున్నా ఇప్పుడు వీళ్ళంతా కనపడుతున్న లీడర్స్ అందరు లక్ష రూపాయలు రెండు లక్షలు వస్తుంది అంటుంది కదా ఇప్పుడు నాకు లక్ష ఎనభై వేలు బయట వెస్టేజ్లో నాకు వచ్చిన తొమ్మిది వేలు వస్తుందండి ఇప్పుడు నేను ఎందుకంటే నేను స్టార్ డైరెక్టర్ వరకు వచ్చినాక నాకు వచ్చిన లాస్ట్ మంత్ చెక్ తొమ్మిది వేలు కానీ డ్రీమ్ ఏంటి నేను లక్ష ఎనభై వేలకి నేను రీచ్ అవుతాను కంపల్సరీ నేను ఆ టార్గెట్ పెట్టుకొని పని చేస్తుంది ఇప్పుడు నేను మీ అందరిని అడిగేది ఒకటే ఏంటిదంటే నాకు లక్ష ఎనభై వేలు నేను రీచ్ అయిన తర్వాత ఏది గొప్పది వేస్టేజే గొప్పది ఎందుకంటే నాకు వచ్చే లక్ష ఎనభై వేలు బయట వచ్చేది వన్ జనరేషన్ ఇన్కమ్ కానీ త్రీ జనరేషన్స్ ఇన్కమ్ ఇది ఇప్పుడు నేను చేసే ఉద్యోగంలో కూడా నేను ఇంతకుముందు లక్ష ఎనభై వేలు జీతం అంటే చాలా మందికి ఉంది మా దగ్గర లక్ష ఎనభై వేలు రెండు లక్షలు రెండు అంతా ఉంటే అందరు కూడా సమానం అన్ విధంగా ఉన్నారు కానీ ఇప్పుడు నేను అందరికంటే గొప్పవాడిని అక్కడ ఎందుకంటే నాకు వెస్టేజ్ ఐడియా ఉంది సో నేనే కాదు మీరు అందరు గొప్ప ఇక్కడ ఉన్న వాళ్ళందరూ గొప్ప ఎందుకంటే మీకు అందరికి వెస్టేజ్ ఐడియా ఉంది సో వెస్టేజ్ ఐడియా ఎవరికి ఉంటుంది అండి ఎవరు పుణ్యం చేసుకునే వాళ్ళకే ఉంటుంది సార్ ఎంనాటర్ అందరికి అందరికి అందరికీ వేస్టేజాడీ రాదు అందరు కనెక్ట్ కాదు ఎవరికి వస్తుంది ఎవరైతే పుంజం చేసుకున్న వాళ్ళకి కాబట్టి ఇక్కడ ఉన్నవాళ్ళు అందరు కూడా గవర్నమెంట్ జాబ్స్ కావచ్చు ప్రైవేట్ జాబ్స్ కావచ్చు అందరి ప్రపంచంలో చాలా మంది ఉన్నారు అందరికి వెస్టేజ్ ఆడి ఎందుకు లేదు ఎందుకు లేదంటే వాళ్ళకి కనెక్ట్ చేయాలి భగవంతుడు కనెక్ట్ చేస్తాడు భగవంతుడు మనకు కనెక్ట్ చేసేయండు ఇప్పుడు నేను చేసే ఉద్యోగం నేను బయట కోచింగ్ లిస్ట్ చాలా బిజీ ఉన్నాయన నాకు భగవంతు కనెక్ట్ చేసే కాబట్టి ఇక్కడ వచ్చినా నేను దీని గురించి తెలుసుకున్నా ఇవన్నీ దీని అంత గొప్పది ప్రపంచంలోనే ఏమీ లేదు అది నేను తెలుసుకున్నా అంటే నేను ఉట్టే మాటలతో చెప్తలేనండి నేను అంతా నేనంటే నేను ఆల్రెడీ ఎడ్యుకేటెడ్ నేను బీఈ చేసిన ఎంటెక్ చేసిన పిఏ చాలా పెద్ద పెద్ద చదువులు చదివిన బయట ఎంసెట్ కోచింగ్ అన్ని ఇస్తున్నా అన్నీ మొత్తం నాలుగు చదువుల మొత్తం సరస్వతి నాది మొత్తం ఉంది చదువు అంతా ఉంది నా దగ్గర అయినా సరే నేను మొత్తం అంటే గొప్పతనం అంటే అంతేదో మీటింగ్స్ల వెస్టేజ్ గొప్పది అని అంతా చెప్తే నేను నమ్మల్ నేను నమ్మను నేను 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 ఓన్గా తెలుసుకున్నా ఇది అంటే మొత్తం ప్రపంచం ఎందుకు గొప్పది అంటే ఇప్పుడు వెస్టేజ్ కంపెనీ మన ఇండియన్ కంపెనీ ఇండియన్ కంపెనీ ఇప్పుడు చెప్తాను రెండు సింపుల్ సో వెస్టేజ్ కంపెనీ మనకి ఇండియన్ కంపెనీ ఇండియన్ కంపెనీ ఇప్పుడు తొమ్మిది దేశాలు ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిన కంపెనీ ఇది నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీ ఇంకా మీకు డీటెయిల్స్ తెలియాలంటే నేను జూమ్ మీటింగ్ లో కూడా నేను దీని గురించి వాట్ ఈస్ ద నెట్వర్క్ మార్కెటింగ్ తర్వాత ది లీగాలిటీ అండ్ అందరికి డౌట్ వస్తుంది లీగల్లా కాదా ఈ కంపెనీ చాలా మంది డౌట్ రావచ్చు చాలా మంది అడుగుతుంటారు కూడా మీకు దాని గురించి తెలవాలంటే నాది ఒక మూడు నాలుగు రోజులు జూమ్ మీటింగ్ ఉంటుంది ఫైవ్ ఓ క్లాక్కి అది వినండి ఈ కంపెనీ యొక్క లీగాలిటీ గురించి మాట్లాడదాను ఇక్కడ మన టైం ఉండని చెప్పి నేను మాట్లాడలేను కాబట్టి కంపెనీ లీగల్లా కాదని నేను జూమ్ మీటింగ్లో వినండి ఓన్లీ వెయ్యి మందికే దాంట్లో అది మీకు పర్మిషన్ ఉంటుంది మా తొందరగా జాయిన్ అయ్యి మీరు తెలుసుకోండి లీగాలిటీ అంటే ఇది కంపెనీ లీగల్లా కాదని తాను చెప్తాను నేను సో కంపెనీ గొప్పతనం ఎందుకు గొప్పది ఏంటంటే ఇది మన దేశమే కాదు తొమ్మిది దేశాలు దుబాయ్ దుబాయ్ కంట్రీ ఏ కంపెనీ అలౌ చేయడు క్వాలిటీ ప్రొడక్ట్స్ ఉంటేనే అలౌ చేస్తాడు మీకు సరే వెస్టేజ్ ప్రొడక్ట్స్ అంతా క్వాలిటీ కాబట్టే దుబాయ్ కంట్రీలో కూడా అలౌ చేసినాయి అనమాట కాబట్టి తొమ్మిది దేశాల ఉంది ఇప్పుడు నేను చెప్తున్నా కదా మీకు లక్ష రూపాయలు కనుక అయ్యి ఈ టైంలో వస్తే ఈ టైంలో లక్ష రూపాయలు నిలబడి తెచ్చుకుంటే మీకు రెండు వేల ముప్పైలో ఎంత వస్తుంది అనుకుంటుండ్రు ఎంత వస్తుంది రెండా మూడా నాలుగ ఐదా ఇరవై ఐదు లక్షలు రెండు వేల ముప్పై ఎంత వస్తుంది ఎంత వస్తుంది కోటి రూపాయలు ఇది తప్పక వస్తుంది ఎందుకు వస్తుంది అంటే నేను ఉంటే చెప్తాను స్టాటిస్టిక్స్ పెట్టి చెప్తున్నా కంపెనీ టర్న్ ఓవర్ పెరుగుతుంది టర్న్ ఓవర్ మీదే మనకు పైసలు ఇస్తుంది కంపెనీ ఇప్పుడు ఐదు వేల కోట్ల టర్న్ ఓవర్ ఉంది రేపు రెండు వేల ఇరవై ఇరవై వేల కోట్ల టర్న్ నాలుగు రెట్లు పెరుగుతుంది కంపెనీ టర్న్ ఓవరు రెండు వేల ముప్పై ఐదులా దీని టర్న్ ఓవరు నలభై వేల కోట్ల టర్న్ ఓవర్ చేరుతుంది నలభై వేల కోట్ల టర్న్ ఓవర్ మొత్తం ఉన్న నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీస్ లో మొత్తం ప్రపంచంలో రూల్ చేసేది అరవై ఐదు వేల ఒక టర్న్ ఓవర్ అరవై ఐదు వేల కోట్ల టర్న్ ఓవర్ లా నలభై వేల ఒక టర్న్ ఓవర్ వెస్టేజ్ కంపెనీ అంటే మూడు పాయింట్ నాలుగు శాతం టర్న్ ఓవర్ అంటే టర్న్ ఓవర్ ఎక్కువ ఉంటామని పైసలు తక్కువ వస్తాయా ఎక్కువ వస్తాయా అందుకే లక్ష తెచ్చుకోండి ముప్పై ఏళ్ళు ఎంత తీసుకోండి కోటి రూపాయలు తీసుకోవచ్చు అందుకే వెస్టేజ్ అనేది చాలా పవర్